Welcome to my channel ApurvaReddy. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఏంటి గిన్నెసుకుని రెడీగా ఉన్నాను అనుకుంటున్నారు కదా, నేను ఫస్ట్ టైం ట్రై చేశానండి పాలకూర వెల్లుల్లి ఉల్లికారం. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇది రైస్లో కలుపుకుని టేస్ట్ ఎలా ఉందో మీతో షేర్ చేసుకుంటాను. ట్రూగా చెప్తాను టేస్ట్ ఎలా ఉంది అని. ఎందుకంటే నేను పాలకూరతో పప్పు, మళ్ళీ పాలకూర బఠానీ అలా చేస్తాను కదా, అవి కామన్ అయిపోతున్నాయి ఎప్పుడు అని చెప్పి ఫస్ట్ టైం ట్రై చేశాను. ఇది నా ఓన్ రెసిపీ కాదులేండి, నేను కూడా యూట్యూబ్లో సెర్చ్ చేసి అందులో ఒకటి నచ్చితే దాన్ని సెలెక్ట్ చేసుకుని ట్రై చేశాను. రైస్లో కలుపుకుని మీతో షేర్ చేసుకుని ఎలా ఉందో చెప్తాను. రెసిపీ కూడా చూడండి, ఫుల్ రెసిపీ ఎలా చేయాలి ఏంటి అని. Bye friends. మీతో షేర్ చేసుకుంటాను అన్నాను కదండి, పాలకూర వేసుకుని షేర్ చేసుకునే ముందు ఫస్ట్ నిన్న చెప్పాను కదండి మీకు ఒక ఆవిడ స్టిచ్చింగ్ గురించి అని టాపిక్ చెప్పాను కదా. అది నేనేమనుకున్నాను అంటే ఆవిడ అలా చేయడం కరెక్ట్ కాదు కదండి. అది ఎంత బాధపడతారు వాళ్ళు టైంకి ఇవ్వకపోతే. ఆవిడ ఏం చేయాలి, ఈవినింగ్ ఎలాగో ఓపిక తెచ్చుకున్నా కుట్టేసి ఇచ్చేయాలి. లేకపోతే ఇప్పుడు ఏమైంది, చాలామంది బిజినెస్ ఎలా ఇంప్రూవ్మెంట్ చేసుకుంటున్నారు, తీసుకుంటున్నారు. వాళ్ళకి టైం లేకపోతే వాళ్ళకి తెలిసిన వాళ్ళకి ఇచ్చన్నా కుట్టిస్తున్నారు కదండి. కనీసం ఈవిడ అలా తెలిసిన వాళ్ళకన్నా ఇచ్చి కుట్టించి వాళ్ళకి సగం సగం అమౌంట్ ఇచ్చి ఈవిడ సగం అమౌంట్ తీసుకోవచ్చు కదండి. ఆ రెండిట్లో ఏదో ఒకటన్నా చేయొచ్చు. ఆవిడ అలా చేయడం చాలా నాకైతే అక్కడికక్కడే చాలా కోపం వచ్చింది. కానీ ఎవరిష్టం ఆడదు కదండి, మనమైతే ఏమనలేం కదా. అదే సిచ్యువేషన్ ఆవిడ ఉంటే ఆవిడకి ఆవిడకి ఎలా ఉంటుందండి అంటే, పెళ్లివారు బట్టలు ఇచ్చారన్నాను కదండి, ఆ పెళ్లివారి ప్లేస్లో ఈవిడ ఉండి ఆ స్టిచ్చింగ్ ప్లేస్లో వాళ్ళు ఉండి అప్పుడు ఆ బాధ ఏంటనేది ఈవిడకి తెలుస్తుంది అనమాట. నాకు బయట ఇలాంటివన్నీ చూసినప్పుడు ఒకలాంటి ఉద్రేకం వచ్చేస్తుంది, ఎందుకు జనాలు ఇలా ఎందుకు తయారయ్యారు అని. అయినా ఇది కలియుగం కదండి, అందరూ మంచిగా ఉంటే ఆశ్చర్యపోవాలి కానీ ఇలా ఉంటే ఆశ్చర్యం ఏముందండి. సర్లేండి, అదంతా చెప్పుకొని వేస్ట్. ఇంకా ప్రస్తుతానికి మీకు షేర్ చేసుకుంటాను. ఫస్ట్ రెసిపీస్ ఏంటో కూడా చూపించేస్తాను. ఇవాళ మండే కదండి, మండే ఏమేమి చేశానో చూపిస్తాను. పాలకూర ఆల్రెడీ చూపించాను కదా మీకు. ఇదైతే పెరుగులేండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా దొండకాయ కర్రీ, దొండకాయ ఫ్రై చేశాను ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా వంకాయ, మనకి పెద్ద వంకాయ ఉంటుంది కదండి, వంకాయతో ఫ్రై చేశాను. ఇంకా రైస్. ఇక చిన్న బాక్స్ చూస్తున్నారు కదా, ఇది నిన్నటిది కొంచెం మటన్ కర్రీ మా అమ్మాయికి దాచాను. ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్ది బర్త్డే అని చెప్పి నిన్న ఈవినింగ్ పార్టీ ఇచ్చిందనమాట ఫ్రెండ్స్కి. దాని దానివల్ల మా పాప అక్కడికి వెళ్ళిపోయింది.
తన కోసము మేమిద్దరం నిన్న ఈవినింగ్ కొంచెం ఉంటే తిన్నాం కదా అని మా పాపకు కూడా తీసి పక్కన పెట్టాను అండి. దానికి పిచ్చి కదా, అందుకని అలా కొంచెం తీసి పక్కన పెట్టాను, ఇవాళ వేసుకుంటారు కదా అని. ఇంకోటి ఏంటంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కదండి, అందుకని నేను పాలకూర రెసిపీ ఒక్కటి వేరే వ్లాగ్లో పోస్ట్ చేస్తాను, ఏమనుకోకండి. ఎందుకంటే వాళ్ళ లెంత్ ఎక్కువైపోతుంది వీడియో, అందుకని ఫస్ట్ ఇంత సోది చెప్తున్నాను. కర్రీ టేస్ట్ చూసి చెప్తాను మీకు. ఓన్లీ పాలకూర ఒక్కటి వేసుకుని టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉంది అని. ఎందుకంటే నాకు కూడా ఎప్పుడెప్పుడా అని ఉంది. అంటే యూట్యూబ్ ఆన్ చేస్తుంటే ఇదే కనిపిస్తుంది నాకు. అసలు నిజంగా అంత బాగుంటుందా, అసలు చూద్దాము, టేస్ట్ బాగుంటే కంటిన్యూ చేయొచ్చు కదా. మధ్య మధ్యలో ఈ వెల్లుల్లిపాయ ముక్కలు ఒకటి ఉన్నాయి, బాగుంటుందేమో అనుకుంటున్నాను. టెంప్టింగ్గా ఉంది చూస్తుంటే, తినాలండి. కారం అయితే ఎక్కువ వేయలేదు నేను, ఎందుకంటే నిన్న కూడా మసాలా ఫుడ్డే కదండి, అందుకని కొంచెం కారం తగ్గించే వేసాను అనుకుంటున్నాను. టేస్ట్ చూడండి, చాలా బాగుందిరా. మీ నోట్లో పెడుతుంది. టేస్ట్ అయితే బాగుందండి, చాలా బాగుంది. నిజంగా చెప్తున్నాను, అబద్ధం కాదు. మీకు తెలిసిపోవాలి, నేను తినగానే మా అమ్మాయితో చెప్పేస్తున్నాను టేస్ట్ చాలా బాగుందిరా అని. అలా చెప్తుంటే మా అమ్మాయి ఏమంటుంది చెప్పనండి పక్క నుంచి, మమ్మీ నువ్వు వీళ్ళకి చెప్పాలి టేస్ట్ బాగుందని నాకు చెప్తున్నావు ఏంటని అడుగుతుంది నన్ను. దాన్ని బట్టి మీకు అర్థమవ్వాలి, టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను లాస్ట్లో కొంచెం పుల్లగా కూడా ఉంటే బాగుంటుంది కదా కారం కారంగానే, ఆమ్చూర్ పౌడర్ ఉంటుంది కదండి, దించి ముందు అది వేసాను ఆమ్చూర్ పౌడర్. అది వీడియోలో ఉండదు, నేను తర్వాత అనిపించి వేసాను అనమాట. దానివల్ల టేస్ట్ చాలా అంటే చాలా బాగుంది. నాకు పాలకూరలో నేను పాలకూర బఠానీ కర్రీ చేస్తాను కదండి, అది నాకు ఫేవరెట్. ఇప్పుడు ఇది కూడా ఫేవరెట్ అయిపోయింది. నేను ఇంకా యూట్యూబ్లో చూసి నేర్చుకున్న వంకాయ ఫ్రై ఉంది కదండి, ఇది కూడా నా ఫేవరెట్ అయిపోయింది. నాకైతే ఎంత నచ్చిందో ఈ వంకాయ ఫ్రై. మీరు కంపల్సరీ ట్రై చేయండి. పెద్ద వంకాయలు ఉంటాయి కదా, ఆ వంకాయది ఫ్రై మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది అది. మన స్నాక్లో కూడా తినేసి, నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుని తినేస్తున్నాను దాన్ని. Bye friends. చెట్టుది మ్యాంగో మొన్న ఒక కాయ కాసిందండి, అది కోసుకుని తినేసాము. నిన్న బైక్ మీద వెళ్తూ హౌస్ ఒకసారి ఇలా పైకి చూతులోకి చెట్టుకి మామిడికాయ కనిపించింది. మళ్ళీ ఇంకా ఏమన్నా ఉన్నాయేమో అలా చూస్తే ఇంకొక ఇంత కాయ ఉంది చెట్టుకి. ఇది ఇంకా చూసిన వెంటనే కోసం చూసారా సైజ్ కూడా. బంగినపల్లి కాయలు ఇవి. స్వీట్ అయితే చాలా స్వీట్ ఉంటాయి, చాలా బాగుంటాయి.
ఇప్పుడు ఇవి ఉప్పు కారం వేసుకుని తింటాం నేను మా అమ్మాయి. చిన్న ముక్కలు పోయినాయి ఇంకా చాకిరిగిలా ఉంది. ఇంత ముక్కలు చాలా
ఇంకా చిన్న ముక్కలు కొయ్యలే.
ఇంకా చిన్న ముక్కలు. మన గరిటె పైన తేపోయా ప్లేటు.